పాలపిట్ట అలాగే గుర్తుకొస్తుంది. పాలపిట్టల దర్శనంతోనే దసరా సంబురాలు పరిపూర్ణమవుతాయి. ముఖ్యంగా తెలంగాణలో దసరా రోజు పాలపిట్టలను చూడటానికి చిన్న పెద్ద పిల్లా జల్లాతో సహా ఊరు ఊరంతా కదులుతుంది. ఇలా దసరా రోజు పాలపిట్టలు చూడటం వెనక అంతరార్థం ఉంది. పాలపిట్టలు శుభాలకు విజయాలకు చిహ్నం. విజయదశమి రోజున ఈ పిట్టను చూడగలగటాన్ని ఎంతో అదృష్టంగా శుభసూచకంగా ప్రజలు భావిస్తారు. గుప్పెడంత ఉండే ఈ పాలపిట్ట చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. దసరా పండగ వచ్చిందంటే పాలపిట్టను చూడాల్సిందే, దానికి మొక్కాల్సిందే. విజయదశమి రోజున పాలపిట్టను చూస్తే అంతా శుభమే జరుగుతుందని, నవ అనుగ్రహాలు కలుగుతాయని, దోషాలు తొలగిపోయి చేపట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుందని పలువురి నమ్మకం. ఇంతకు పాలపిట్టను దసరా నాడే ఎందుకు చూడాలి అంటారా? దాని వెనక పెద్ద కథే ఉంది. పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలను ముగించుకుని రాజ్యానికి తిరిగి వస్తూ ఉండగా ఈ పాలపిట్ట కనిపించిందట.